భగవంతునిగా అద్భుత నటన ప్రదర్శించి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడయ్యారు నందమూరి తారక రామారావు. అదే స్థాయిలో భక్తునిగా నటించి ప్రఖ్యాతిగాంచారు అక్కినేని నాగేశ్వరరావు గారు. అదే వారసత్వాన్ని అదే స్థాయిలో Nagarjuna కొనసాగిస్తున్నారు. అయితే భక్తి ప్రధాన చిత్రాలకు రాఘవేంద్రరావు గారే దర్శకత్వం వహించటం, వారికి కీరవాణి సంగీతం సమకూర్చటం ఆనవాయితీగా వస్తోంది. అన్నమయ్య, రామదాస్ ఇలా అద్భుతమైన దృశ్య కావ్యాలు భక్తి ప్రధానంగా ప్రజల మన్ననలను పొందాయి. ఆ కోవలదే Om Namo Venkatesaya. అన్నమయ్య తన సంకీర్తనలతో ఆ వెంకటేశ్వరుని ప్రసన్న చేసుకుంటే, రామదాసు భక్తి ప్రపత్తులతో ఆ దైవాన్ని తన వాడుగా చేసుకున్నాడు. ఇప్పుడు హాదీరాం బాబాగా భగవంతుణ్ణి తన స్నేహంతో కట్టివేసే ప్రత్యేకమైన పాత్రలో మరోసారి ప్రేక్షకుల మన్ననలను పొందటానికి వస్తున్నారు Nagarjuna. వచ్చే వారం విడుదలవుతున్న Om Namo Venkatesaya మూవీ ప్రమోషన్ను సినిమా విడుదలకు 10 రోజుల ముందే Nagarjuna ప్రారంభించడం చాలామందిని ఆశ్చర్యపరుస్తోంది. సామాన్యంగా ఇటువంటి భారీ సినిమాలు విడుదలకు ఒక వారం ముందు మాత్రమే ఇలాంటి భారీ పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. అయితే Nagarjuna రొటీన్కి భిన్నంగా చకచకా ప్రింట్, వెబ్, విజువల్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించి Nagarjuna తన స్థాయిలో చేయతగ్గ పబ్లిసిటీ పనిని అప్పుడే ముగించి వేశాడు అని వార్తలు వస్తున్నాయి. దీనికి కారణం నాగ్ తన వ్యక్తిగత పనుల మీద వేరే ప్రాంతానికి వెళ్తున్నట్లు తెలుస్తోంది. Om Namo Venkatesaya విడుదలకు ఒకరోజు ముందు మాత్రమే Nagarjuna తిరిగి హైదరాబాద్ వస్తాడని టాక్. అయితే నాగ్ తన వ్యాపార పనుల మీద వెళ్ళాడని కొందరంటుంటే, మరికొందరు టర్కీలో జరగబోతున్న అఖిల్ పెళ్లి వ్యవహారాల మీద వెళ్ళాడని మరికొందరు అంటున్నారు. Om Namo Venkatesaya విడుదలయ్యాక తెలుగు రాష్ట్రాల్లో శ్రీ వెంకటేశ్వర నామంతో ప్రతి ఇల్లు దద్దరిల్లిపోతుందని నాగ్ అనడం బట్టి ఈ సినిమాపై Nagarjuna పెంచుకున్న భారీ అంచనాలు కనిపిస్తున్నాయి. షిరిడి సాయిబాబా మా గురువైతే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మా కులదైవం. మా గురువుగారి కథతో షిరిడి సాయి తీసా. ఇప్పుడు ఓ భక్తుడిగా మా వెంకన్నని మహాభక్తుడైన హాదీరాం బాబా చరిత్ర ఆధారంగా ఈ చిత్రం నిర్మించా. నాకు ఈ అవకాశాలు కల్పించిన రాఘవేంద్రరావు, Nagarjuna లకు జీవితాంతం రుణపడి ఉంటా అన్నారు నిర్మాత మహేష్ రెడ్డి. షిరిడి సాయి తర్వాత Nagarjuna K raghavendra rao కలయికలో ఆయన నిర్మించిన భక్తిరస చిత్రం Om Namo Venkatesaya ఈ నెల 10న రిలీజ్ అవుతోంది. మహేష్ రెడ్డి చెప్పిన విశేషాలు, తిరుపతి కొండపై హాదీరాం బాబా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు, ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది, స్వామివారికి చేసే తోమాల సేవ, వెన్న సేవ తదితర అంశాల గురించి చిత్రంలో చూపించాం. స్వామివారికి హాదీరాం బాబాకి మధ్య జరిగిన సంభాషణలు, ఆయన చరిత్రే ఈ సినిమా. స్వామివారిపై సినిమా తీయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఈ చిత్రంతో ఆ కోరిక తీరింది. ఇప్పుడున్న యువతకి స్వామివారి గురించి పెద్దగా తెలియకపోవచ్చు. స్వామికి జరిగే పూజలు విశిష్టత గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో తీసిన చిత్రం ఇది.
Om Namo Venkatesaya అనేది ఎన్నిసార్లు పలికితే అంత మంచి జరుగుతుంది. అందుకే హాథీరాం బాబా చరిత్రకు ఆ పేరు పెట్టడం జరిగింది. ఒకవైపు కమర్షియల్ చిత్రాలు చేస్తూనే మరోవైపు ఆధ్యాత్మిక చిత్రం చేయడం Nagarjuna గొప్పతనం, మా అదృష్టం. వేరే చిత్రాలు అంగీకరించకుండా గడ్డం పెంచి భక్తి శ్రద్ధలతో Nagarjuna ఈ చిత్రం చేశారు. తెరపై ఆయన్ని చూడగానే భక్తిభావంతో నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. చరిత్రలో నిలిచిపోయే విధంగా నటించారాయన. థియేటర్లో చూసిన ప్రేక్షకులకు అదే భావన కలుగుతుంది. 500 ఏళ్ల క్రితం తిరుమల తిరుపతి ఏ విధంగా ఉండేదో తెరపై ఆ వాతావరణం ప్రతిబింబించేలా చాలా జాగ్రత్తలు తీసుకుని చిత్రీకరించాం. ఫిలిం నగర్లో వినబడుతున్న వార్తల ప్రకారం ఈ సినిమాకు దాదాపు 50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడం షాకింగ్ న్యూస్గా మారింది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ఆడియో సూపర్ హిట్ కావడంతో పాటు ఈ సినిమాపై ప్రీ రిలీజ్ పాజిటివ్ టాక్ బాగా పెరుగుతున్న నేపథ్యంలో Nagarjuna కు వరుసపెట్టి వస్తున్న హిట్స్లో ఈ మూవీ కూడా చేరిపోవడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయట.